ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs. తేదీ సెప్టెంబర్ 10, 2024, వారం మంగళవారం. తిథి సప్తమి రాత్రి 11:12 వరకు. నక్షత్రం అనురాధ నక్షత్రం రాత్రి 8:03 వరకు. వర్జ్యం రాత్రి 1:58 నుండి 5:39 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:23 నుండి 9:12 వరకు మరియు రాత్రి 10:53 నుండి 11:40 వరకు. శుభ సమయం ఉదయం 7 గంటల నుండి 8 గంటల వరకు మరియు సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. అనుకూల ఫలితాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. మేషరాశి వారు మరిన్ని శుభ ఫలితాల కొరకు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. భాగస్వామ్య వ్యాపారాలను విస్తరిస్తారు. ఆర్థిక పరిస్థితి కొంతవరకు మెరుగుపడుతుంది. వృషభ రాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఆత్మవిశ్వాసం, మనోధైర్యం పెరుగుతాయి. కీలక నిర్ణయాల్లో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. మిథున రాశివారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. వివాహ ప్రయత్నాలు, ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. దీర్ఘకాలిక రుణాలు తీరుస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కర్కాటక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ సుబ్రహ్మణ్య పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. సింహరాశి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. ప్రముఖుల నుండి ఆహ్వానాలు అందుతాయి. అనుకోని అవకాశాలు లభిస్తాయి. సింహరాశి వారు నరదృష్టి, నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. కన్యారాశి. పట్టుదలతో ప్రతి పనిని సానుకూలపరుచుకుంటారు. మిమ్మల్ని అభిమానించే వారికి గట్టి మేలు చేయగలుగుతారు. వృత్తి ఉద్యోగాల పరంగా అనుకూల ఫలితాలు సాధిస్తారు. కన్యారాశి వారు హనుమాన్ వత్తులతో దీపారాధన చేయడం, హనుమాన్ చాలీసాను పఠించడం శ్రేయస్కరం. Tula Rasi.
అత్యంత ఆశ్చర్యకరంగా ఎక్కువగా శ్రమించకుండానే మంచి ఫలితాలు సాధించగలుగుతారు. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండడం అన్ని విధాలా మంచిది. తులారాశి వారు హనుమాన్ సింధూరాన్ని ధరించడం, ఆంజనేయ స్తుతిని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. ముఖ్యమైన వ్యవహారాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి కొంతవరకు మెరుగుపడుతుంది. కోర్టు తీర్పులు అనుకూలంగా వస్తాయి. వాహనాల విషయాల్లో నిర్లక్ష్యం తగదు. వృశ్చిక రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, యంత్రోద్ధారక హనుమ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. గృహ నిర్మాణ ఆలోచనలు నిదానంగా సాగుతాయి. ఇంటర్వ్యూల్లో పాల్గొంటారు. విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ధనుస్సు రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. బంధువుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. లీజులు, కాంట్రాక్టులు లాభిస్తాయి. ఇంటా బయట మీకు అనుకూల వాతావరణం ఉంటుంది. మకర రాశివారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ సుబ్రహ్మణ్య కవచ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. జీవిత భాగస్వామి నుండి స్వల్ప ధనలాభం పొందుతారు. రాజకీయ రంగాల వారికి కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. వాహన సౌఖ్యం ఏర్పడుతుంది. కుంభరాశి వారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. దీర్ఘకాలిక రుణాలు తీరి ఊరట చెందుతారు. బంధువులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. సంతానం నూతన విద్యా ఉద్యోగ అవకాశాలు పొందుతారు. Meena Rasi వారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ కార్తికేయ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.